హాయ్ అండి, welcome to Vijaya's Vantillu. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము బాగున్నామండి. ఇప్పుడు నేను చేయబోయి రెసిపీ వంకాయ రసవాంగి. వంకాయ రసవాంగి చూడండి ఎంత బాగుందో. వంకాయ రసవాంగి కావాల్సిన పదార్థాలు ఇదిగోండి. వంకాయలు కోసుకుని ఉప్పు నీటిలో వేసుకున్నాను. ఈ వంకాయలు, ఎండుమిర్చి, కరివేపాకు, ఆవాలు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, బెల్లం, ఎండు కొబ్బరి, కందిపప్పు వేరుశనగ గుళ్ళు వేసి ఉడకబెట్టినానండి. వేరుశనగ గుళ్ళు మనం తింటుంటే పంటి తగిలితే బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ముందుగా స్టవ్ వెలిగించుకుని పెనం పెట్టుకుందాం. ఇందులో పచ్చిశనగపప్పు కొంచెం పౌడర్ చేసుకోండి. దీనికి కొంచెం జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, ఒక నాలుగు ఎండుమిర్చి. మనం కారం వేయండి, ఇదే కారం, ఈ పౌడర్లో కారమే. డ్రై రోస్ట్ చేసుకోవాలన్నమాట. చాలా ఈజీ రెసిపీ అండి. రసవాంగి కదా. పెద్ద నిమ్మకాయ చింతపండు నానబెట్టుకున్నాను. ఇది వేగాక ఎండు కొబ్బరి కూడా వేసేసి వేపుకోవాలి. ఇవన్నీ మంచిగా వేగాలి. ఇవి వేగిపోయాయి కదండి, ఒక ప్లేట్లో తీసుకుందాం. ఇవి చల్లారాక మిక్సీ పట్టుకోవాలి. ఆయిల్ కూడా తక్కువ పడుతుంది. ఒక స్పూన్ వేసుకుందాం. ఇంకా జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, కొంచెం ఇంగువ. ఇంగువ వేసుకున్నాక బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే వంకాయ ముక్కలు వేసుకుని వంకాయ రసవాంగి సరిపడా ఉప్పు వేస్తాను. ఇప్పుడే మూత పెట్టుకుంటే వంకాయలు బాగా మగ్గుతాయి. ఇవన్నీ మిక్సీ పట్టుకుందాం. మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. వంకాయ మగ్గుతున్నాయి కదండి. ఇప్పుడు ఈ వంకాయలు మగ్గాయి కదా, ఇప్పుడు ఇందులో చింతపండు పులుసు వేసుకుందాం. మనం నానబెట్టాలి ఇందాక చింతపండు, ఆ పులుపు వేసుకోవచ్చు. ఇవి కొంచెం ఉడకాలి. మనం చెప్పుకున్నాం కదండి, శనగపప్పు, ఎండుమిర్చి, ఎండు కొబ్బరి, ధనియాలు, జీలకర్ర, ఇవి మిక్సీ పట్టుకుందాం. నూనె ఇలా అయింది కదా, ఇందులో కొంచెం వాటర్ వేసుకుని మనం పేస్ట్లో చేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకుని పేస్ట్లో చేసుకోవాలి. ఎందుకంటే పేస్ట్ ఇలా తయారైంది. ఇంకొన్ని వంకాయలు ఉడుకుతున్నాయి కదా, ఇందులోనే మనం పప్పు ఉడకబెట్టినాం కదా, పలుకులు వేసుకుని ఈ పప్పు వేసేసుకుందాం.
మనం మిక్సీ పట్టినాం కదా ఈ పేస్ట్, ఈ పేస్ట్ వల్లే టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు మిక్సీ కడుక్కున్న నీళ్ళు వేసుకుందాం. మనం ఏది వేస్ట్ చేసుకోకూడదండి. కడుక్కున్న వాటర్ వేసుకో. అర టీ స్పూన్ పసుపు అండి. ఇది ఒక పది నిమిషాలు దగ్గరికి అవ్వాలి. మనం ఇప్పుడు ఉప్పు చూసుకోవాలండి, సరిపోయిందో లేదో. సరిపోయిందండి, బాగుంది, చాలా బాగుంది. కొంచెం బెల్లం మరి మరగాలి. ఈ వాంగి మూత పెట్టుకొని చిన్న మంటలో ఒక పది నిమిషాలు మరగాలి. చూద్దామండి వంకాయ రసవాంగి ఎంతవరకు వచ్చిందో. భలే గుమగుమలాడుతుందండి, ఉడికిపోయిందండి. దీన్ని సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. ఇది అన్నంలోకి, రాగి సంకట్లోకి అన్నిట్లో బాగుంటుందండి. కొర్రల అన్నం, సాములు అన్నం వండుకుంటాం కదా, వాటిలో కూడా చాలా బాగుంటుంది. దీనికి ఫైనల్ టచ్ కొత్తిమీర. కొత్తిమీర వేసుకుని ఒకసారి కలిపేసుకుని సర్వింగ్ బౌల్లో తీసుకుని పైనుంచి కొంచెం కొత్తిమీర. వంకాయ రసవాంగి రెడీ. మీరు ట్రై చేసి చూడండి. నా వీడియోకి నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.